హలో ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే మీరు చూడబోతున్నది ఇది ఒక రంజాన్ మాసంలోనే స్పెషల్గా తయారు చేసిన మేళా అనే ఈవెంట్ అనమాట. ఇక్కడైతే ఓన్లీ రంజాన్లోనే ఒక 25 డేస్ ఇలాగా మేళా అని ఒక పెద్ద ఈవెంట్ అయితే చేస్తారు. ఇక్కడ స్పెషల్గా బ్రాంచెస్, కాఫీ షాప్స్ మరియు డిఫరెంట్ కైండ్ ఆఫ్ షాపింగ్ చేసే వస్తువులన్నీ దొరుకుతాయన్నమాట. మీరైతే చూడొచ్చు, ఇక్కడ కిడ్స్కి అయితే ఒక కార్టూన్ మాదిరిగా తయారు చేసి వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ కోసం ఇలాంటివి వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తే మీరు ఇది క్యాట్ మాదిరిగా ఒక మనిషి అయితే ఇందులో ఉన్నారు. ఇది కానీ ఒక క్యాట్ మాదిరి తయారు చేసి ఇందులోని హెయిర్ బౌల్ చేసి ఈ విధంగా అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఇదైతే సౌదీ అరేబియాలోని ప్రతి సంవత్సరంలోని రంజాన్ మాసంలో ఈవెంట్. సో అలాగే ఇక్కడ ఒక పర్ఫ్యూమ్ షాప్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూస్తే పర్ఫ్యూమ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి రేట్ అయితే, కానీ వాళ్ళు ట్రయల్ కోసం మనం ఏదైనా ట్రయల్ చేయొచ్చు అనమాట. ఏ పర్ఫ్యూమ్ అయినా యూజ్ చేయొచ్చు, వన్ టైం మాత్రమే. సో తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కిడ్స్ అనేది చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏదో వాళ్ళ ఒక ట్రెడిషనల్ సాంగ్స్ పాడుతూ దాని వెనకాల కార్టూన్స్తో ఎంజాయ్ చేస్తూ గొరెల్లా ప్లస్ క్యాట్తో పాటు ఎంజాయ్ చేస్తూ వీళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలాంటివి ఈవెంట్స్ అయితే ఓన్లీ ఇయర్లీ వన్ టైం మాత్రమే జరుగుతాయి.
ارفع يدك، ارفع يدك، صفق معنا، صفق معنا.
تعال تعال، طفى طفى، روح روح روح.
చూశారు కదా, ఇలాంటి ఫండ్స్, ఇలాంటి క్రేజీ టైమ్స్ ఓన్లీ వీకెండ్స్లో మాత్రమే చూడడానికి దొరుకుతాయి ఇక్కడ. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ప్లేస్తో నెక్స్ట్ విజిట్ కోసం వేచి చూడండి. Good bye.